మీరా అనే ఒక 16 ఏళ్ల అమ్మాయిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఈ అమ్మాయి హిమాచల్ ప్రదేశ్లోని ఒక ఫేమస్ బోర్డింగ్ స్కూల్లో చదువుతూ ఉంటుంది. మీరా చదువులో ఫస్ట్, అలాగే రూల్స్ పాటించడంలో నెంబర్ 1. ఆ స్ట్రిక్ట్నెస్ చూసి ఆమెను స్కూల్కి హెడ్గా చేస్తారు. ఇంకేముంది, పవర్ చేతిలోకి వచ్చిన తర్వాత ఊరుకుంటుందా? తన ఫ్రెండ్స్ యూనిఫామ్ సరిగ్గా వేశారా లేదా, ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరితో కబుర్లు చెబుతున్నారు, ఇలా ప్రతిదానిపై ఒక కన్నేసి ఉంచుతుంది. ఇదే స్కూల్కి మన కథలోకి హీరో ఎంట్రీ ఇస్తాడు. అతని పేరు శ్రీనివాసు, ముద్దుగా శ్రీ అని పిలుచుకుందాం. ఇతను రీసెంట్గా హాంకాంగ్ నుంచి తిరిగి వచ్చి స్కూల్లో ఒక అస్ట్రానమీ క్లబ్, అంటే నక్షత్రాలు గ్రహాల గురించి తెలుసుకునే క్లబ్ పెట్టాలని తెగ ఉత్సాహపడుతూ ఉంటాడు. దానికోసం ఒక పాంప్లెట్ తీసుకుని నోటీస్ బోర్డు మీద అంటించడానికి వస్తాడు. కానీ ఇక్కడ ఆ నోటీస్ బోర్డు ఇన్ఛార్జ్ మన మీరానే. ఇక్కడే వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ మాట మొదలవుతుంది. తర్వాత మీరా అమ్మాయిల హాస్టల్లో ఉంటుంది. కానీ వాళ్ళ ఇల్లు స్కూల్కి దగ్గరలోనే ఉంటుంది. వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు మీరా హాస్టల్ వదిలేసి ఇంటి దగ్గరే ఉంటుంది. తర్వాత ఒకరోజు మీరా శ్రీ ఒక టెలిస్కోప్ సెట్ చేస్తూ ఉండడం చూస్తుంది. అది చూడగానే మీరాకి చుక్కలు గ్రహాల మీద భలే ఇంట్రెస్ట్ ఏర్పడుతుంది. సో ఇంకా ఆపుకోలేక రాత్రికి రాత్రి అస్ట్రానమీ క్లబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. మీరా అలా టెలిస్కోప్లో ఆకాశాన్ని చూస్తూ మైమర్చిపోతూ ఉంటుంది. ఇంతలోనే మిస్ బన్సల్ అని ఒక టీచర్ ప్రత్యక్షమవుతుంది. ఆవిడకు అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఉండడం అస్సలు నచ్చదు. మిస్ బన్సల్ మిగతా పిల్లల్ని అక్కడి నుంచి పంపించేసిన తర్వాత మీరా ధైర్యం చేసి, నేను చూసుకుంటాను మేడం, రూఫ్కి తాళం వేసేస్తాను అని చెప్తుంది. దీంతో మిస్ బన్సల్ ఆ రూఫ్ తాళం చెవుల్ని మీరా చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. తర్వాత చలికి ఇద్దరు ఒకటే దుప్పట్లోకి దూరి కూర్చుంటారు. కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటల మధ్యలో ఇద్దరు ఒకరికొకరు దగ్గరైపోతారు. ఈ సీన్ అంతా కూడా రొమాంటిక్గా ఉంటుంది. తర్వాత వెళ్ళేటప్పుడు మీరా తన నెంబర్ ఇచ్చి, ఒకవేళ మా అమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తే వెంటనే కట్ చేయని చెప్తుంది. వెళ్తూ వెళ్తూ శ్రీ కొంచెం ధైర్యం చేసి, నేను నీకు ఒక కిస్ ఇవ్వచ్చా అని అడుగుతాడు. మీరా మొదట కొంచెం సిగ్గుపడుతుంది. కానీ వెంటనే తనే చొరవ తీసుకుని శ్రీ బొగ్గుల మీద చిన్నగా ఒక ముద్దు పెడుతుంది. అంతే, సిగ్గుతో అక్కడి నుంచి పరుగో పరుగు. తర్వాత మరుసటి రోజు ఉదయం మీరా స్నానం చేయడానికి వెళ్ళి అద్దంలో తనని తాను చూసుకుంటూ ఫన్నీగా ప్రాక్టీస్ చేస్తుంది. ఒకవేళ శ్రీ కిస్ చేస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి అన్నట్లు. ఆ తర్వాత తన పిచ్చి పనికి తనకే నవ్వొచ్చి గట్టిగా నవ్వేసుకుంటుంది. తర్వాత స్కూల్కి వెళ్తే అక్కడ సీన్ వేరే ఉంటుంది. మిస్ బన్సల్ సీనియర్ అమ్మాయిలందరినీ ఒక చోట చేర్చి ప్రియా అనే అమ్మాయిని కుర్చీ మీద కూర్చోబెడుతుంది. ఎవరైనా సరే మెట్లెక్కుతున్నప్పుడు కింద నుంచి చూస్తే స్కర్ట్స్ పొడవు ఎలా కనిపిస్తుందో చూపిస్తుంది. ఆ తర్వాత మన మీరాను కూడా అదే కుర్చీ మీద నిలబెట్టి స్కర్ట్ ఎంత పొడవుగా ఉండాలో క్లాస్ పీకుతుంది. స్కర్ట్ని పైకి లాగి కట్టుకోవాలి, కానీ కిందకి జార్చి కాదు అని వార్నింగ్ ఇస్తుంది. తర్వాత అబ్బాయిలతో ఎక్కువగా కలవద్దు, ఈ వయసులో జాగ్రత్తగా ఉండాలి అని గట్టిగా చెప్తుంది. సీన్ కట్ చేస్తే మీరా తన ఇంట్లో అద్దం ముందు నిల్చొని రకరకాల హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తూ ఉంటుంది. ఏ లుక్లో అదిరిపోతానా అని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే తన అండర్ ఆర్మ్ మీద జుట్టు పెరిగి ఉండడం గమనిస్తుంది. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా సరదాగా డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సరిగ్గా అదే టైంలో వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది.
మీరా డాన్స్ చేయడం చూసి తను కూడా కూతురుతో కలిసి డాన్స్ చేద్దామని స్టెప్పులు వేస్తుంది. కానీ మీరాలో ఏమాత్రం జోష్ ఉండదు. అసలు విషయం ఏమిటంటే వాళ్ళమ్మ చాలా స్ట్రిక్ట్ అవడం వల్ల తల్లి కూతుర్ల మధ్య మాటలు చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళమ్మే తనకు వ్యాక్సింగ్ లాంటివి కూడా చేస్తూ ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడు మీరా తనలో తానే ఏదో కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటుంది. తర్వాత రాత్రిపూట మీరా శ్రీతో దొంగచాటుగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మాటల మధ్యలో శ్రీ అడుగుతాడు, నీకు ఇంతకుముందు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని. దానికి మీరా అలాంటి అవసరమే రాలేదు అని చెప్తుంది. శ్రీ కూడా హాంకాంగ్లో తనకు గర్ల్ ఫ్రెండ్ ఉండేదని, కొన్ని నెలలు రిలేషన్లో ఉన్నామని చెప్తాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మీరా వాళ్ళ అమ్మకి ఏదో సౌండ్ వస్తుంది. వెంటనే రూమ్లోకి వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. మీరా ఎవరితో లేదు అని చెప్పేలోపు మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఈసారి అమ్మే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కానీ అటువైపు నుంచి కాల్ వెంటనే కట్ అయిపోతుంది. మీరా ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నానని కవర్ చేస్తుంది. కానీ వాళ్ళమ్మ ఆ ఫోన్ని తన దగ్గరే ఉంచుకుంటుంది. తర్వాత తెల్లారిన తర్వాత అమ్మ మళ్ళీ అడుగుతుంది, ఆ ఫ్రెండ్ అబ్బాయే కదా, పేరేంటి అని అడుగుతుంది. మీరా భయపడుతూనే శ్రీ అని చెప్తుంది. ఆ పేరు వినగానే వాళ్ళమ్మ శ్రీని ఇంటికి పిలువు, నేను వాడిని కలవాలి, ఎలాంటి వాడో చూడాలి అని ఒక బాంబు పేలుస్తుంది. మీరాకి టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళ మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ అని అమ్మకి తెలిసిపోతుందేమో అని చాలా భయపడిపోతుంది. తర్వాత శ్రీ ఇంటికి రాగానే వాళ్ళ అమ్మ డైరెక్ట్గా అడిగేస్తుంది, మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుంది అని అడుగుతుంది. దానికి శ్రీ మేము జస్ట్ ఫ్రెండ్సే ఆంటీ అని చెప్తాడు. వాళ్ళమ్మ చాలా క్లియర్గా చెప్తుంది, ఈ ఫ్రెండ్షిప్ వరకు నేను పర్మిషన్ ఇస్తున్నా, దీనివల్ల మీరా చదువు మీద ఎలాంటి ఎఫెక్ట్ పడకూడదు అంటుంది. కానీ తర్వాత సీన్ రివర్స్ అయిపోతుంది. వాళ్ళమ్మ మీరాతో, ఆ అబ్బాయి కొత్త కదా, బోర్డింగ్ స్కూల్లో కష్టంగా ఉంటుంది, తనకి సపోర్ట్ కావాలి, నువ్వు తనని లంచ్కి పిలవచ్చు, చూడడానికి తన వయసు కంటే చాలా మెచ్యూర్గా ఉన్నాడు అని చెప్తుంది. తర్వాత స్కూల్లో ఒకరోజు మీరా ప్రాక్టికల్ క్లాస్లో ఉన్నప్పుడు కొంతమంది అబ్బాయిలు తన స్కర్ట్ కింద నుంచి చూడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది గమనించిన శ్రీ అక్కడికి వచ్చి మీరాకు వార్నింగ్ ఇస్తాడు, కూర్చునేటప్పుడు కొంచెం జాగ్రత్త, కొంతమంది అబ్బాయిలు తేడాగా ఉన్నారు అని చెప్తాడు. వాళ్ళలో ఒకటి పేరు హార్దిక్. వాడికి మీరా అంటే చాలా ఇష్టం. ఒకరోజు వాడు ఒక రోజా పువ్వు కార్డు పట్టుకుని మీరాకి ప్రపోజ్ చేస్తాడు. కానీ మీరా ముఖం మీదే నో చెప్పేస్తుంది. దీంతో హార్దిక్కి కోపం వచ్చి ఆ పువ్వుని కార్డుని ఆమె మొహం మీద విసిరి కొట్టి వెళ్ళిపోతాడు. మీరా కూడా వాటిని తీసి కింద పడేస్తుంది. మరోవైపు మీరా తన ఫ్రెండ్ ప్రియ ఒక అబ్బాయితో మాట్లాడుతూ ఉండడం చూస్తుంది. స్కూల్ హెడ్గా తను వెళ్ళి వాళ్ళని ఆపాలి. కానీ తను కూడా శ్రీతో మాట్లాడుతుంది కాబట్టి ఏమీ అనకుండా సైలెంట్గా ఉండిపోతుంది. నెమ్మదిగా మీరా శ్రీ ఒకరికొకరు ఇంకా దగ్గర అయిపోతారు. చివరికి వాళ్ళు సైన్స్ ల్యాబ్లో ఎవరూ లేనప్పుడు దాక్కుని మరీ కిస్ చేసుకుంటూ ఉంటారు. ఇదే వాళ్ళ ఫస్ట్ ఫిజికల్ కనెక్షన్.
తర్వాత ఒకరోజు శ్రీ మీరా ఇంటికి లంచ్కి వస్తాడు. మీరా అతనితో సరిగ్గా తిను, అమ్మకు హెల్ప్ చేయి, అప్పుడు నువ్వంటే ఇష్టం పెరుగుతుంది అని చెప్తుంది. భోజనం టైంలో శ్రీ వాళ్ళ అమ్మని అడుగుతాడు, మీరు స్కూల్లో ఉన్నప్పుడు వాతావరణం ఎలా ఉండేది ఆంటీ అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఒక కథ చెప్తుంది. ఆ రోజుల్లో అబ్బాయిలకి అమ్మాయిలకి వేర్వేరు స్కూళ్ళు ఉండేవి, స్పోర్ట్స్ డేకో టీచర్ డేకో కలిసేవాళ్ళం అంటుంది. దానికి శ్రీ చాలా శాఖ అయిపోతాడు. సంవత్సరానికి 2 సార్లేనా అంటాడు. అప్పుడు ఆమె చెప్తుంది, ఒక అబ్బాయి నన్ను చాలా ఇష్టపడేవాడు. ఒకరోజు వాడు మా హాస్టల్ వ్యాన్లో రహస్యంగా దూరాడు ప్రపోజ్ చేద్దామని, కానీ వర్షం పడి దొరికిపోయాడు. నేను వాడిని రిజెక్ట్ చేశాను అని తన గతాన్ని చెప్తుంది. తర్వాత మరుసటి రోజు అమ్మాయిలు మెట్లు ఎక్కుతూ ఉంటే కొంతమంది అబ్బాయిలు, అందులో హార్దిక్ కూడా వాళ్ళ ఫోటోలు తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతా మీరా చూస్తుంది. మీరా వెంటనే ఈ విషయం మిస్ బన్సల్కి కంప్లైంట్ చేస్తుంది. కానీ ఆ బన్సల్ రియాక్షన్ ఇంకా దారుణంగా ఉంటుంది. అందుకే నేను యూనిఫామ్ సరిగ్గా వేసుకోమని చెప్పేది అని రివర్స్లో మీరాకి క్లాస్ పీకుతుంది. అప్పుడు మీరా, మనం వాళ్ళపై యాక్షన్ తీసుకోలేమా మేడం అంటే, ఇలాంటివి పట్టించుకోకపోవడమే మంచిది, ప్రతి చోట మనం కన్నేసి ఉంచలేం అని సలహా ఇస్తుంది. తర్వాత మీరా వాళ్ళని సస్పెండ్ చేయమంటే అది మరీ ఎక్కువ అవుతుంది, నేను ప్రిన్సిపాల్తో మాట్లాడతాను, నువ్వు అమ్మాయిలకి నచ్చజెప్పు అని బాధ్యతను మళ్ళీ మీరా మీదే వేస్తుంది. తర్వాత ఇంతలో మీరా వాళ్ళ నాన్న కూడా ఇంటికి వస్తాడు. ఇక ఫ్యామిలీ అంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఒకరోజు మీరా వాళ్ళ అమ్మ షాపింగ్కి వెళ్తారు. అక్కడ వాళ్ళ అమ్మ మీరాకి ఒక కొత్త డ్రెస్ కొనిస్తుంది. అది కొంచెం బోల్డ్గా ఉండడంతో మీరాకి మొదట నచ్చదు. కానీ వాళ్ళ అమ్మ నువ్వు చాలా కత్తిలాగా ఉన్నావని చెప్పి ఒప్పించేస్తుంది. తర్వాత కొంతకాలం తర్వాత శ్రీ చదువుకునే సాకుతో మీరా వాళ్ళ ఇంటికి వస్తాడు. కానీ అసలు మ్యాటర్ ఏమిటంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు కలుసుకోవడానికి ప్లాన్ వేసి ఉంటారు. వాళ్ళ అమ్మ డోరు తెరిచి ఉంచండి అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. మీరా శ్రీ పుస్తకాలు తెరిచి ముందు పెట్టుకుంటారు. కానీ వాళ్ళ ధ్యాస చదువు మీద కంటే ఒకరి మీద ఒకరికి ఎక్కువగా ఉంటుంది. శ్రీ మెల్లగా మీరా చేపట్టుకుని తనకి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ తను మరీ దగ్గరికి రాగానే మీరా ఆపేస్తుంది. ఎందుకు ఆపుతున్నావని శ్రీ అడిగితే మీరా కొంచెం సిగ్గుపడుతూ ఒక నిజం చెప్తుంది. నేను పుషప్ బ్రా వేసుకున్నాను, ఎందుకంటే నా బ్రెస్ట్ కొంచెం లూజ్గా ఉన్నాయని నాకు అనిపిస్తుంది అని తన గోడు చెప్పుకుంటుంది. దానికి శ్రీ నవ్వుతూ, దానివల్ల నాకేం పర్లేదు, నువ్వు ఎలా ఉన్నావో నాకు అలాగే ఇష్టం, నువ్వే నాకు పర్ఫెక్ట్ అని చెప్తాడు. సో ప్రతి అమ్మాయి తన పార్ట్నర్ నుంచి ఇదే కదా కోరుకునేది. సో శ్రీ మాటలకి మీరా మనసు కరిగిపోతుంది. ఇద్దరు ఒకరికొకరు హత్తుకుని ప్రేమగా కిస్ చేసుకుంటారు. కానీ ఆ మూమెంట్ కాస్త ఇంటెన్షన్గా మారిపోతుండడంతో మీరాకి కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. ఎందుకంటే తనకి ఇదంతా మొదటిసారి. వెంటనే నవ్వేసి కొంచెం చదువుకుందామా, తర్వాత కబుర్లు చెప్పుకోవచ్చు అని టాపిక్ మార్చేస్తుంది. సో ఇదంతా జరిగిన తర్వాత శ్రీమూడు కొంచెం ఆఫ్ అయిపోతుంది. నేను కాసేపు బ్రేక్ తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. కాసేపటికి మీరాకి కింద నుంచి మాటలు చప్పుడు వినిపిస్తే వెళ్ళి చూస్తుంది.
అక్కడ శ్రీ వాళ్ళ అమ్మ కబుర్లతో మునిగిపోయి ఉంటాడు. ట్విస్ట్ ఏమిటంటే వాళ్ళ అమ్మ తన లవ్ స్టోరీ చెప్తూ ఉంటుంది. తనది కూడా లవ్ మ్యారేజ్ అని, స్కూల్ టైంలో లవ్ అని చెప్తుంది. మేము దొంగచాటుగా కలుసుకునే వాళ్ళం. మా అమ్మకి తెలిస్తే తిట్ల వర్షం కురిసేది. కానీ మా రిలేషన్ గురించి ఇంట్లో తెలిసిపోయిన తర్వాత నేను తననే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంటి నుంచి బయటకు వచ్చేసాను అని తన గతాన్ని చెప్తుంది. మీరా ఏమో టైం స్పెండ్ చేద్దామని శ్రీని పిలిస్తే శ్రీ ఏమో అమ్మతో కబుర్లు చెప్తున్నాడు. దీనికి మీరాకి కొంచెం జలస్గా అనిపించి మ్యూజిక్ ప్లే చేసి డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కాసేపటికి శ్రీ కూడా వచ్చి తనతో పాటు డాన్స్ చేస్తాడు. వాతావరణం మళ్ళీ కూల్ అయిపోతుంది. అంతలోనే వాళ్ళ అమ్మ కూడా వచ్చి డాన్స్లో జాయిన్ అయిపోతుంది. శ్రీ మీరా కలిసి కపుల్ డాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ మధ్యలో దూరి శ్రీకి స్టెప్పులు నేర్పిస్తూ ఉంటుంది. అది చూసి మీరాకి భలే ఇబ్బందిగా చాలా వింతగా అనిపిస్తుంది. తర్వాత సీన్ కట్ చేస్తే స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడ మీరా చూస్తుంది అమ్మాయిల ఫోటోలు తీసిన ఆ అబ్బాయిల్ని వాళ్ళ తల్లిదండ్రులు గట్టిగా తిడుతూ ఉంటారు. అంటే మీరా ఇచ్చిన కంప్లైంట్ పనిచేసిందనమాట. అప్పుడు మిస్ బన్సల్ మీరాతో, ప్రియా ఈ మధ్య ఎక్కువగా విక్రాంత్తో తిరుగుతుందని గమనించావా? వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అయినా సరే నువ్వు నిష్పక్షపాతంగా ఉండాలి. ఆ అబ్బాయి మంచివాడు కాకపోతే ప్రియాకు నచ్చజెప్పు అని చెప్తుంది. తర్వాత మీరా శ్రీ ఇంటర్నెట్ కేఫ్కి వెళ్తారు. అక్కడ వాళ్ళు ఫిజికల్ రిలేషన్షిప్ గురించి తెలుసుకోవడానికి సమాచారం కోసం వెతుకుతూ ఉంటారు. ఒకవేళ భవిష్యత్తులో అలాంటి సందర్భం వస్తే దానికి సురక్షితంగా తెలివిగా సిద్ధంగా ఉండాలని మీరా అనుకుంటుంది. తనలోని క్యూరియాసిటీతో తనలో వస్తున్న మార్పులను అర్థం చేసుకోవడానికి మీరా అద్దంలో తనను తాను పరిశీలనగా చూసుకుంటుంది. తర్వాత ఒకరోజు మీరా ప్రియాతో కలిసి సినిమాకి వెళ్తానని ఇంట్లో చెప్తుంది. ఆమె షార్ట్ స్కర్ట్ వేసుకోవడం చూసి వాళ్ళ నాన్న కొంచెం కంగారుగా, అలాంటి డ్రెస్ వేసుకుని బయటకు వెళ్ళడం అవసరమా? బోర్డ్ ఎగ్జామ్స్ తర్వాత కూడా సినిమాలు చూడొచ్చు కదా అంటాడు. దానికి మీరా, జస్ట్ 3 గంటల సినిమానే కదా నాన్న, తర్వాత ఫుల్ ఫోకస్ చదువు మీద పెడతా అని చెప్పి బయలుదేరుతుంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏమిటంటే మీరా నిజంగా సినిమా చూడడానికి ప్రియాతో వెళ్ళిందా లేక శ్రీతో ఈరోజు ఏమైనా స్పెషల్ ప్లాన్ చేసిందా అనేది చూద్దాం. కట్ చేస్తే మన హీరో హీరోయిన్లు ఇద్దరు ఎవరూ లేని ఒక ప్రశాంతమైన ప్లేస్కు వెళ్తారు. అక్కడ ఒకరికొకరు తమ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ ప్రేమను వ్యక్తపరుచుకుంటూ ఉంటారు. అప్పుడు మీరా అంటుంది, నీకు ముందే అన్నీ తెలుసు కదా, మరి ఆ రోజు కేఫ్లో ఏమీ తెలియనట్టు ఎందుకు యాక్ట్ చేశావు అంటుంది. దానికి శ్రీ, నువ్వు అలా అమాయకంగా ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటూ ఉంటే చూడడానికి భలే ముచ్చటగా ఉంది, అందుకే సైలెంట్గా ఉన్నా అంటాడు. వెంటనే మీరా, ఓహో అలాగా, అయితే ఇప్పుడు నేను కూడా నిన్ను అర్థం చేసుకోవాలి, నేను ఫీల్ అవ్వాలనుకుంటున్నా అంటుంది. దానికి శ్రీ, తప్పకుండా నేనే నీకు నేర్పిస్తాను అంటాడు. తర్వాత ఆ రోజు రాత్రి మీరా ఇంటికి తిరిగి వస్తుంది. వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏమ్మా సినిమా ఎలా ఉంది అని అడుగుతుంది. మీరా ముందు కాసేపు కవర్ చేస్తుంది. తర్వాత అసలు నిజం చెప్పేస్తుంది. నేను లైబ్రరీకి వెళ్ళాను, హార్దిక్ వాళ్ళ గ్యాంగ్ నాతో కోపంగా ఉన్నారు అని చెప్తుంది. ఆ మాట వినగానే వాళ్ళ అమ్మకి అర్థమైపోతుంది ఏదో విషయాన్ని దాస్తుందని. ఆ తర్వాత రోజు వాళ్ళ అమ్మ మీరాకి ఒక కండిషన్ పెడుతుంది. ఇక నుంచి శ్రీ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా మీరిద్దరు వేరు వేరు రూమ్లో కూర్చొని చదువుకోవాలి అని స్ట్రిక్ట్గా చెప్తుంది.
మీరాకి ఇది అస్సలు నచ్చదు. కానీ వాళ్ళ అమ్మ, మీ చదువు మీద ఏమాత్రం ఎఫెక్ట్ పడినా మీ నాన్న నన్నే తిడతారు, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వృధా చేయకు, ఈ స్కర్టు ఉతికేసి పెట్టు, వేసుకోవడానికి ఇంకా బోలెడు బట్టలున్నాయి అని క్లాస్ పీకుతుంది. సీన్ కట్ చేస్తే అమ్మ చెప్పినట్టే మీరా, శ్రీ వేరు వేరు రూమ్లో చదువుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే టైంలో వాళ్ళ అమ్మ స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్తుంది. ఇంకేముంది, ఇదే ఛాన్స్ అనుకుని ఇద్దరు దగ్గరైపోతారు. మీరా శ్రీని అలా మెల్లిగా టచ్ చేస్తూ ఉంటుంది. అంతే, అంతలో వాళ్ళ అమ్మ అడుగులు చప్పుడు వినిపిస్తుంది. దాంతో ఇద్దరు మళ్ళీ సైలెంట్ అయిపోతారు. పాపం వీళ్ళ రొమాన్స్కి ప్రతిసారి అమ్మ రూపంలో ఒక స్పీడ్ బ్రేకర్ పడుతూనే ఉంటుంది. కాసేపటికి చదువుతూ చదువుతూ శ్రీ అక్కడే నిద్రపోతాడు. అయితే మీరా అతన్ని నిద్ర లేపడానికి వెళ్తుంది. కానీ కరెక్ట్ టైంకి వాళ్ళ అమ్మ మళ్ళీ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడే కూర్చొని ఏదో పుస్తకం చదువుతున్నట్లు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసి మీరాకి లోపల మండిపోతుంది. ఛ, ప్రతిసారి మధ్యలో ఈవిడ ఎందుకు దూరుతుంది అని తిట్టుకుంటుంది. కొద్దిసేపు తర్వాత మీరా చూస్తే శ్రీ నిద్ర లేచుంటాడు. ఇంకేముంది, ఇప్పుడు అతను మీరా వాళ్ళ అమ్మతో కలిసి భలే చిల్లుగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతూ ఉంటాడు. ఇది చూసిన మీరాకి ఒళ్ళంతా మండిపోతుంది. లోపల కుళ్ళుకుంటున్నా సరే ఏమీ అనలేని పరిస్థితి. తర్వాత ఇప్పుడు శ్రీ బర్త్డే రాబోతూ ఉంటుంది. మీరా తన ఫీలింగ్స్ అన్నిటిని ఒక క్యాసెట్లో రికార్డ్ చేస్తుంది. మనం ఈ ప్లేస్లో కలుద్దామా, ఒక చిన్న ప్రీ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుందామా, I love you, ఇది సీరియస్ ప్రేమో కాదో నాకు తెలీదు, కానీ నీపై ఫీలింగ్స్ అయితే ఉన్నాయి అని రికార్డ్ చేసి ఆ క్యాసెట్ని శ్రీకి ఇచ్చి, ఇది విను, గేట్ దగ్గర కలుద్దామని చెప్తుంది. కానీ సరిగ్గా అదే టైంకి మిస్ బన్సల్ వాళ్ళిద్దరిని చూసేస్తుంది. దెబ్బకి మీరాకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. తనను తాను కాపాడుకోవడానికి వెంటనే పక్కన ఉన్న ప్రియాని పిలిచి మాటల్లో పెడుతుంది. అప్పుడు ప్రియ ఒక సెటర్ వేస్తుంది. చూసావా, నన్ను విక్రాంత్ నుంచి దూరంగా ఉండమన్నావు, నువ్వేంటి ఇక్కడ శ్రీతో ప్రేమలో మునిగి తేలుతున్నావు, నా కళ్ళకు అన్నీ కనిపిస్తున్నాయి, నేను తలుచుకుంటే ఇప్పుడే వెళ్ళి మిస్ బన్సల్కి అంతా చెప్పేస్తానని బెదిరిస్తుంది. మీరా దానికి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకేముంది, ఆ తర్వాత ప్రియ వెళ్ళి హార్దిక్ గ్యాంగ్ మొత్తానికి విషయం చెప్పేస్తున్న సీన్ మీరాకి కనిపిస్తుంది. పాపం మీరా మాత్రం గేట్ దగ్గర శ్రీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతను రాడు. నిరాశతో ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీరాకి ఇంకో షాక్ తగులుతుంది. శ్రీ ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మతో కలిసి హాయిగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాడు. మీరా కోపంగా, నేను నీకోసం అక్కడ వెయిట్ చేస్తున్నాను అంటుంది. దానికి శ్రీ చాలా కూల్గా, మిస్ బన్సల్ మనల్ని చూసేసింది, అందుకే ఇంట్లో కలవడమే సేఫ్ అనిపించింది అని చెప్తాడు. మరి నేను ఇచ్చిన టేప్ విన్నావా అని మీరాని అడిగితే, ఇంకా లేదు, రాత్రి వింటానులే అని అంటాడు. కానీ శ్రీ వాళ్ళ అమ్మతో అంత క్లోజ్గా కలిసి ఉండడం మీరాకి అస్సలు నచ్చట్లేదు. లోపల రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీ అంటాడు, మీ అమ్మతో అంత చెడ్డగా ఎందుకు ప్రవర్తిస్తావు, ఆవిడ నీ మంచి కోసమే కదా అన్ని చేస్తుంది, జస్ట్ ఒక కూల్ మమ్మీలాగా ఉండడానికి ట్రై చేస్తుంది అని సలహా ఇస్తాడు. ఆ మాటలకి మీరాకి ఇంకా కాలిపోతుంది. ఓహో, అప్పుడే ఆంటీని చాలా బాగా అర్థం చేసుకున్నట్లున్నావే అని వెటకారంగా అంటుంది. దానికి శ్రీ, నాకు తెలిసింది ఒకటే, ఆవిడకి మంచిగా ఉండడం ఇష్టం, ఎవరైనా వాళ్ళ టేస్ట్ని మెచ్చుకుంటే చాలు పడిపోతారు, మన ఇద్దరం కలవడానికి ప్రస్తుతం ఇదే ఏకైక మార్గం, నువ్వు ఇలా ప్రవర్తిస్తే మనకే నష్టం అని మీరాకి క్లాస్ పీకుతాడు. తర్వాత శ్రీ బర్త్డే రోజు రానే వస్తుంది.
మీరా వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి శ్రీ కోసం ఒక చిన్న నైట్ అవుట్ ప్లాన్ చేస్తారు. మీరా ముందుగా టెర్రస్ మీద ఒక పరుపు వేసి రెడీగా పెడుతుంది. తర్వాత రాత్రి శ్రీతో కొన్ని స్పెషల్ మూమెంట్స్ స్పెండ్ చేయాలనేది ఆమె ప్లాను. సాయంత్రం అవుతుంది. శ్రీ వాళ్ళ ఇంటికి వస్తాడు. అందరూ కలిసి కేక్ కట్ చేసి ఆ తర్వాత పడుకోవడానికి రెడీ అవుతారు. ఇక్కడే అసలు కామెడీ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళమ్మ, శ్రీ నువ్వు మీరా రూమ్లో పడుకో, మీరా ఈరోజు నాతో పడుకుంటుంది అంటుంది. ఈ డైలాగ్ వినగానే మీరాకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అమ్మతో పడుకుంటే టెర్రస్ మీదకి ఎలా వెళ్ళాలి అని ఆలోచించి వెంటనే ఒక అబద్ధం చెప్తుంది. అమ్మ నువ్వు గురక పెడతావు కదా, నాకు నిద్రే పట్టదు అంటుంది. దానికి వాళ్ళమ్మ ఇంకా కూల్గా ఓకే అయితే శ్రీ నాతో పడుకుంటారులే అని ఇంకో బాంబు పేలుస్తుంది. సో ప్లాన్ మొత్తం రివర్స్ అవడంతో మీరా ఇంకో స్కెచ్ వేస్తుంది. మేమిద్దరం రేపు పొద్దున్నే 5 గంటలకు లేచి చదువుకోవాలి అని చెప్తుంది. దానికి వాళ్ళమ్మ అస్సలు ప్రాబ్లం లేదు, నన్ను కూడా లేపండి, కలిసి చదువుకుందాం అంటుంది. సో పాపం మీరా వేసే ప్రతి స్కెచ్ని వాళ్ళమ్మ ముందే పసిగట్టేస్తుంది. ఇంకేముంది, మీరా ఆ రాత్రంతా నిద్రపోకుండా మేలుకునే ఉంటుంది. సరిగ్గా 5 గంటలు అవగానే శ్రీని లేపడానికి వెళ్తుంది. కానీ శ్రీ మాత్రం కుంభకర్ణుడిలాగా గాఢ నిద్రలో ఉంటాడు, అస్సలు లేవడు. 6 గంటలకి మళ్ళీ ట్రై చేస్తుంది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా శ్రీ లేవనే లేవడు. దాంతో మీరాకి విపరీతమైన కోపం వస్తుంది. తన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయిందని బాధతో టెర్రస్ మీదకి వెళ్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం మీరా స్కూల్కి రెడీ అయ్యి కోపంగా కూర్చుని ఉంటుంది. అప్పుడు శ్రీ అక్కడికి వచ్చి, సారీ, రాత్రి మీ అమ్మ నాతో బోలెడు కబుర్లు చెప్పింది, దానివల్ల లేటుగా పడుకున్నా, అస్సలు మెలకు రానే లేదు అని బ్రతిమలాడుకుంటాడు. సో అలా కూల్ చేయగానే మీరా కోపం కరిగిపోతుంది. తర్వాత ఇద్దరు మళ్ళీ వాళ్ళ సీక్రెట్ ప్లేస్లో కలుసుకుంటారు. ఇప్పుడు మీరా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ ఫీల్ని పొందాలనుకుంటుంది. తన బ్యాగ్లోంచి ఒక కండోమ్ తీస్తుంది. కానీ అది ఎలా వాడాలో ఆమెకి తెలియదు. శ్రీ దానికి హెల్ప్ చేస్తాడు. ఆ తర్వాత ఆమె ఊహించుకున్నదే జరుగుతుంది. ఇద్దరు ఒకరికొకరు చాలా దగ్గరైపోతారు. సీన్ కట్ చేస్తే స్కూల్లో టెస్ట్ జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ టైం మీరాకి మార్కులు కొంచెం తక్కువగా వస్తాయి. ఇంతలో టీచర్ డే దగ్గరికి వచ్చేస్తుంది. స్కూల్లో అమ్మాయిలందరూ చీర కట్టుకోవాలని డిసైడ్ అవుతారు. మీరా వాళ్ళమ్మ ఆమె కోసం ప్రేమగా ఒక చీర కొనుక్కుంటుంది. కానీ మీరా మళ్ళీ పొగరుగా ప్రవర్తిస్తుంది. నువ్వేం తీసుకురావద్దు, నాకు కట్టుకోవడం వచ్చు అని మొహం మీద చెప్పేస్తుంది. ఆ మాటలకు వాళ్ళ అమ్మ బాధపడి సైలెంట్గా వెళ్ళిపోతుంది. తర్వాత ఆ రోజు స్కూల్లో మీరాని స్టేజ్ మీదకి పిలుస్తారు. ఆమెని మిస్ ప్రిన్సిపల్గా ఎంపిక చేస్తారు. ఆమె స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడడం మొదలు పెడుతుంది. కానీ హార్దిక్ వాళ్ళ గ్యాంగ్ ముందే ఆమెని అవమానించడానికి ఒక ప్లాన్ వేసి ఉంటారు. మీరా మాట్లాడడం స్టార్ట్ చేయగానే ఆ గ్యాంగ్ స్టూడెంట్స్ అందరికీ సైగ చేస్తుంది. దాంతో ఎవరూ ఆమె మాటలకు స్పందించరు. మొత్తం ఆడిటోరియం పిన్ డ్రాప్ సైలెన్స్లో ఉంటుంది. ఆ అవమానానికి కోపానికి మీరా ముఖం పాలిపోతుంది. తలదించుకుని అక్కడి నుంచి టెర్రస్ వైపు పరిగెడుతుంది. కానీ దాని తాళం తన దగ్గర ఉండదు. అప్పుడే శ్రీ అక్కడికి వచ్చి, ఆగు, నేను కీస్ తీసుకొచ్చాను అంటాడు. బన్సల్ మేడం నీకు ఇవ్వదని మీరా అంటుంది. దానికి శ్రీ ఇస్తుంది. ప్రతి తాళానికి ఒక దారి ఉంటుంది, బన్సల్ మేడం అంత కఠినమేమి కాదు అని వెళ్తాడు.
దూరం నుంచి మీరా చూస్తూ ఉంటుంది. శ్రీ వెళ్ళి బన్సల్ మేడంతో ఏదో మాట్లాడతాడు. అంతే, కాసేపట్లోనే తాళం చేతులు తీసుకుని తిరిగి వచ్చేస్తాడు. కానీ మీరా టెన్షన్ ఇంకా తీరలేదు. హార్దిక్ గ్యాంగ్ మళ్ళీ ఆమె వెంట పడుతుంది. ఆమె వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి పరిగెడుతూ గర్ల్స్ హాస్టల్లోకి దూరి లోపల నుంచి డోర్ లాక్ చేసుకుంటుంది. పాపం వాళ్ళని చూసి విపరీతంగా భయపడిపోయి వెంటనే వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. అమ్మ ప్లీజ్ తొందరగా రా అని ఏడుస్తూ ఫోన్ పెట్టేస్తుంది. కొద్దిసేపట్లోనే బన్సల్ మేడం హాస్టల్కి వచ్చేస్తుంది. ఆ గ్యాంగ్ కుర్రాళ్ళు ఆమెతో, మేడం మీరాకి శ్రీకి మధ్య ఏదో సీన్ నడుస్తుంది అని కంప్లైంట్ చేస్తారు. బన్సల్ మేడం మీరాని అడుగుతుంది, శ్రీ మీ ఇంటికి వస్తాడా అని అడుగుతుంది. దానికి మీరా భయంతో రాడు అని అబద్ధం చెప్తుంది. సరిగ్గా అదే టైంకి మీరా వాళ్ళ అమ్మ కూడా అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. అమ్మను చూడగానే మీరా ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది. వాళ్ళు నా వెంట పడుతున్నారు, నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఇంటికి వెళ్ళనివ్వండి అని బ్రతిమలాడుతుంది. తర్వాత మీరా వాళ్ళమ్మ ఫీల్డ్లోకి దిగుతుంది. బన్సల్ మేడంతో సూటిగా చెప్తుంది, చూడండి మేడం, మీరా ఈ అబ్బాయిల మీద ఇంతకు ముందు కంప్లైంట్ చేసింది, వాళ్ళని సస్పెండ్ కూడా చేశారు అంటుంది. దానికి బన్సల్ మేడం, కానీ ఈ విషయం వేరు, మీరా శ్రీ మధ్య ఏదో ఉన్నట్టుంది, అతను మీ ఇంటికి కూడా వస్తున్నాడని విన్నాను అంటుంది. ఆ మాటకు మీరా వాళ్ళ అమ్మకి కోపం వస్తుంది. చాలా స్ట్రిక్ట్గా, అవును వస్తాడు, నా ఇంటికి ఎవరిని పిలవాలో నేను నిర్ణయించుకుంటాను, మీరు కాదు, thank you అని చెప్పి మీరా చేతిని పట్టుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ క్షణంలో మీరా సిగ్గుతో, అవమానంతో ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా తన తల్లిని దూరం పెట్టిన మీరా, వాళ్ళపై చిరాకు పడిన మీరా ఈరోజు వాళ్ళమ్మ స్కూటీ వెనకాల కూర్చొని ఆమెని గట్టిగా పట్టుకుని ఉంటుంది. బహుశా తన జీవితంలో మొదటిసారి తన తల్లి తన కోసం నిలబడడం చూసింది. తను ఎప్పుడు ఏ సిచ్యువేషన్ నుంచి అయితే పారిపోవాలనుకునిందో ఈరోజు వాళ్ళమ్మే తనను ఆ సిచ్యువేషన్ నుంచి కాపాడింది. ఆ తర్వాత రోజు శ్రీ మీరాని కలవడానికి వస్తాడు. నేను కీస్ తీసుకుని మళ్ళీ టెర్రస్ మీదకి వచ్చాను, కానీ అప్పటికే నువ్వు వెళ్ళిపోయావు అని చెప్తాడు. అయితే అసలు బన్సల్ మేడం నీకు కీస్ ఎలా ఇచ్చింది అని మీరా ఆశ్చర్యంగా అడుగుతుంది. దానికి శ్రీ, నేను చదువుకోవడానికి టెర్రస్ మీదకి వెళ్ళాలనుకుంటున్నాను, మీరే నా అత్యంత ఇష్టమైన టీచర్, మీ దగ్గరే నేను ఎక్కువ నేర్చుకుంటున్నాను అని చెప్పాను అంటాడు. మీరా షాక్తో నిజంగానా అని అడుగుతుంది. అప్పుడు శ్రీ నవ్వుతూ, లేదు అబద్ధం చెప్పాను అంటాడు. ఆ రోజు అందరి దగ్గర తాళాలు ఉంటాయని చెప్పావు కదా, దాని అర్థం ఏంటి అని మీరా అడుగుతుంది. అప్పుడు శ్రీ అసలు ఫిలాసఫీ చెప్తాడు. దాని అర్థం ఏమిటంటే జనాలకి ఏది వినాలనిపిస్తుందో అదే చెప్పాలి, ఏది చెప్తే వాళ్ళకి నచ్చుతుందో అదే చేయాలి, అదే ఎవరి మనసునైనా గెలుచుకోవడానికి అసలైన తాళం చెవి అని వివరిస్తాడు. మరి నా దగ్గరున్న తాళం ఏంటి అని మీరా అడుగుతుంది. దానికి శ్రీ, నీకు అబద్ధాలు సొల్లు నచ్చదు, నువ్వు సూటిగా మాట్లాడడానికి ఇష్టపడతావు అంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, మరి నా తాళం ఏంటి అని సరదాగా అడుగుతుంది. శ్రీ నవ్వుతూ, మీరు నేను మీ చేతి వంట తింటే చాలా ఇష్టం అని చెప్తాడు. ఆ మాట వినగానే మీరాకి ఒక విషయం అర్థమవుతుంది. శ్రీ అందరితో కేవలం మాటల గారడీ చేస్తున్నాడు అని. వెంటనే అతను అడుగుతుంది, నిజం చెప్పు, నువ్వు అమ్మని వాడుకుంటున్నావు అంతే కదా అంటుంది. దానికి శ్రీ, వాడుకోవట్లేదు, కానీ మనం కలుసుకోవడానికి ఇదే ఏకైక మార్గం అని జవాబిస్తాడు. తర్వాత అతను వెళ్తూ వెళ్తూ వచ్చే వారం మళ్ళీ రానా అని అడుగుతాడు. మీరా ఏ సమాధానం కూడా ఇవ్వదు. ఆ నిశ్శబ్దమే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత రోజు మీరా టెర్రస్ మీద నూనె డబ్బాతో కూర్చుని ఉంటుంది. వాళ్ళ అమ్మని పిలుస్తుంది. అమ్మా ఇట్రా, ఈరోజు నేను నీ జుట్టుకి నూనె రాస్తాను అని అంటుంది. ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోయి వచ్చి కూర్చుంటుంది. మీరా నెమ్మదిగా వాళ్ళ అమ్మ తలకి నూనె రాస్తూ ఉంటుంది. తన జీవితంలో మొదటిసారి వాళ్ళ అమ్మకి అంత దగ్గరగా ఉన్నట్లు ఫీల్ అవుతుంది. ఇన్ని రోజులుగా ఆమెను దూరం పెట్టింది, ఆమెపై చిరాకు పడింది. కానీ ఈరోజు ఆ పనులన్నీ గుర్తు చేసుకుని ఆమె కళ్ళ నుంచి కన్నీళ్ళు కూడా ఆగకుండా వస్తూ ఉంటాయి. తను ఎంత తప్పు చేసిందో ఆ క్షణంలో ఆమెకు అర్థమవుతుంది. ఈ ఎమోషనల్ మూమెంట్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.